హాయ్ హలో అందరికీ నమస్తే. ప్రజెంట్ నేనైతే మన స్టీల్ ప్లాంట్లో ఉన్న జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చాను. ఈరోజు రథయాత్ర కాబట్టి అది నేను వీడియో చేద్దామని వచ్చాను. ఇంకా మనకి ఇతని ద్వారా నేనైతే కొన్ని అదే అడిగాను, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందా ఏంటా అనేసి. కరెక్ట్గా 11కి అయితే స్టార్ట్ అవుతుందని చెప్పారు. నేనైతే ప్రజెంట్ టెంపుల్ దగ్గర ఉన్నాను. మనం టెంపుల్లోకి అయితే వెళ్దాం, ఇంకా లేట్ చేయకుండా. మన వీడియోని ఇంకా ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూడండి. మనం రీసెంట్గా కేదార్నాథ్ కూడా వెళ్ళాం. కేదార్నాథ్ అయోధ్య వీడియో కూడా మళ్ళీ త్వరలోనే వస్తుంది. సో లేట్ చేయకుండా ఆ వీడియోస్ మీరైతే చూడండి. ఎవరైనా subscribe చేసుకోలేని వాళ్ళు ఉంటే దయచేసి subscribe అయితే చూసుకోండి. చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మనం ఒకసారి టెంపుల్ లోనికి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఇంకా మనం టెంపుల్ లోనికి అయితే వెళ్దాం. కొద్దిగా షేవింగ్ అది చేసేసాను మన కేదార్నాథ్ వెళ్ళి వచ్చిన తర్వాత. మన కేదార్నాథ్ వీడియోస్ ఇంకా ఎవరైనా చూడలేకపోతే చూడండి. ప్రజెంట్ మనం టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇంకా మనం టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. ఇది sector11లో అయితే ఈ టెంపుల్ ఉందన్నమాట. మనం టెంపుల్లో ఎంటర్ అవగానే చూసారు కదా, రథానికి మొత్తం అందరూ అలంకరణ చేస్తున్నారు. ఇలా మనకి లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే గుడి మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇంకా మనం దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీద్దాం. ఇక్కడ మనం ఒకసారి రథాన్ని ఇంకా దగ్గర నుంచి చూద్దాం. మొత్తం అందరూ అయితే అలంకరణ చేస్తున్నారు చూడండి. జగన్నాథుని రథం మనకి ఈరోజు 11కి స్టార్ట్ అవుతుందని అయితే చెప్తున్నారు. మొత్తం అందరూ అలంకరణ అయితే చేస్తున్నారు దేవుడికి బంతిపూలతో. మనం కరెక్ట్గా 11 o'clockకి ఈ రథాన్ని మనకి తీయడం అయితే జరుగుతుంది, స్వామివారిని లోన అందులో పెట్టి. చూసారు కదా నా బ్యాక్ సైడ్ రథం. ఇక్కడ పక్కనే హోమం కూడా జరుగుతుంది ఈ టెంట్ లోపల. హోమం జరుగుతుంది, ఒకసారి దగ్గర నుంచి అయితే చూద్దాం, లోనికి వెళ్దాం. వాళ్ళ పర్మిషన్ ద్వారా లోనకైతే వచ్చాను. ఒకసారి లోనకి వెళ్ళి హోమాన్ని దగ్గర నుంచి చూద్దాం. ఇంకా చూడండి, నేను టెంపుల్ యొక్క ప్రాంగణంలోనే ఉన్నాను, లోనకైతే వెళ్ళలేదు. మనం ఇంకా బయట ఉన్న రథాన్ని ఒక హోమాన్ని అయితే వీడియో తీశాను. లోన దేవుడికి ఒక భజన అయితే జరుగుతుంది. మనకి రథం ఇప్పుడు నా చూసారు కదా, ఇక్కడ రథం కనిపిస్తుంది కదా, అది కరెక్ట్గా 11కి అయితే స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ వరకు ఉంటుందని చెప్తున్నారు, నైట్ వరకు. సో అది స్టార్ట్ అయినప్పుడు ఆ వీడియో దగ్గర కూడా వెళ్దాం. మనమైతే ఇంకా టెంపుల్కి సైడ్ అయితే ఉన్నాను. నా బ్యాక్ సైడ్ అయితే టెంపుల్ ఉంది కదా, మనకి puri లోని ప్రతి సంవత్సరం అక్కడైతే rathayatra అయితే జరుగుతుంది. అక్షయ తృతీయ రోజైతే ఈ rathayatra అనేది జరుగుతుంది అనమాట. ఈ రథయాత్రకి చాలా రాష్ట్రాల నుంచి తరలి వస్తారు. రథాన్ని మనకి లాగడానికి చాలా మంది వస్తారు. కానీ దేవుడి యొక్క మహిమ వల్లే ఆ రథం అయితే ముందుకైతే సాగుతుంది. చాలామంది అనుకుంటారు జనాలు వచ్చేస్తారు, లాగేస్తారు, ముందుకు వెళ్ళిపోద్ది అనుకుంటున్నారు. అలాగేం కాదండి, అది దేవుడి యొక్క మహిమతో అయితే ముందుకైతే వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. అంత దూరం ఇంకా వెళ్ళాం కదా అని చెప్పేసి ఇక్కడ మాకు స్టీల్ ప్లాంట్లో దగ్గరగా ఉన్న జగన్నాథ స్వామి యొక్క టెంపుల్కి అయితే నేను వచ్చాను rathayatra కోసం. సో ఇక్కడ రథయాత్రకి నేను ఇదే ఫస్ట్ టైం, puri లో కూడా ఇప్పటికి వెళ్ళలేదండి. రథయాత్రకి రావడం అయితే ఇదే మొదటిసారి అనమాట. మీకు ఇంకొక విషయం అయితే చెప్పాలి. నా బ్యాక్ సైడ్ ఉన్న ఈ రథానికి ఇక్కడైతే ఒక రథమే తయారు చేస్తున్నారు. అదే మనకి puri లో అయితే మొత్తం 3 రథాలు అయితే ఉంటాయి. జగన్నాథుడికి, balabadruడికి, అలాగే subadradeviకి 3 రథాలు అయితే ఉంటాయన్నమాట. వెనక బాగా సౌండ్ వచ్చేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఈ 3 రథాలకైతే నేమ్ అయితే ఉంటుంది అనమాట. అలాగే మన జగన్నాథుడి యొక్క రథం యొక్క నేమ్ వచ్చేసి నంది ఘోష అనమాట. అలాగే balabadruడి రథానికి కూడా ఒక పేరు అయితే ఉంది. ఆ పేరు వచ్చేసి తాళధ్వజం. అలాగే subadradevi రథానికి కూడా devadhaladha అనే నేమ్ అయితే ఉంది. వీటిలో నేను ఏమైనా రాంగ్ చెప్తే నాకు కొద్దిగా కరెక్ట్ చేయండి, అది విషయం అనమాట. ఇంకా మనం లోనకైతే ఒకసారి గుడి లోనకైతే వెళ్దాం. వెళ్ళే గుడి యొక్క వ్యూస్ అయితే చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు నేను టెంపుల్ లోనకైతే వెళ్తున్నాను అనమాట. సార్ నాతో పాటు మీరు కూడా టెంపుల్ లోనకైతే రండి. లోన అయితే భజన చాలా గట్టిగా అయితే జరుగుతుంది, సౌండ్లు అవి వినిపిస్తున్నాయి కదా. ఒకసారి నాతో పాటు టెంపుల్లోకి అయితే రండి, లోనకైతే వెళ్దాం. లోనకైతే వెళ్తున్నాం, భజన అయితే జరుగుతుంది. చాలామంది భక్తులు వచ్చి అక్కడక్కడ ఫోటోలు అవి తీసుకుంటున్నారు దేవుడి దర్శనం అయ్యాక. ఇంకా లోనకి వెళ్ళాక నా వాయిస్ అయితే మీకు వినపడదు, లోన చాలా పెద్దగా భజన అయితే జరుగుతుంది. చూడండి టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ నుండి మీదన విష్ణు చక్రాలు కూడా రెండు కనిపిస్తున్నాయి. నా మాటలు మీకు వినిపిస్తుందా లేదో తెలియదు, ఒకసారి భజన దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. చూసారు కదండి స్వామివారికి లోన భజన ఎంత గట్టిగా జరుగుతుందో. నా మాటలు కూడా వినబడవు అనేసి ఇంకా నేను కూడా మాట్లాడలేదు. లోన దేవుడికి ఇంకా ఏవో అలంకరణతో పాటు పూజ ఏదో చేస్తున్నారు, వీడియోలో చూసారు కదా. ఇంకా అది మిగతాది మనం ఒకసారి టెంపుల్ని మళ్ళీ దగ్గర నుంచి అయితే చూద్దాం. చాలా బాగుంది టెంపుల్ అయితే. కిందన పాలరాతితో మీదన సిమెంట్తో దేనితోనో నాకు తెలియదు సరిగ్గా. టెంపుల్ అయితే బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు మన స్టీల్ ప్లాంట్లో. ఇది గాజువాకలోని ఉంటుంది స్టీల్ ప్లాంట్ దగ్గర. గుడి లోపలికి వచ్చిన వెంటనే మనకి లెఫ్ట్ సైడ్లో అయితే గణేష్ విగ్రహం అయితే ఉంది చూడండి, లోన మీకు కనిపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ నుంచి ఇలాగా రైట్ సైడ్ చూసుకుంటే ఎదురుగానే మనకి హనుమాన్ అయితే ఉన్నారు. హనుమాను లోన భజనకి నా వాయిస్ వినపడదు, ఇదైతే హనుమాన్ అనమాట.
అలా ఒక్కొక్క గుడి అయితే చూసుకుందాం. భజన ఇంకా జరుగుతుంది లోన. టెంపుల్ చూడండి ఎంత బాగుందో, ఎంత చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది. నాలుగు వైపులు ఉన్న దేవుళ్ళు అయితే మీకు నేను చూపిస్తున్నాను. లోన ఇంకా భజన అయితే అవుతుంది చూడండి. స్వామివారికి లోన పూజ అయితే జరుగుతుంది. జనాలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అలాగే టెంపుల్ అయితే చూడండి మీద నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. పూరిలో కూడా టెంపుల్ ఉంటుంది. అక్కడ ఉన్న ఆ టెంపుల్కి అయితే అసలు నీడ కూడా కిందనైతే పడదట. అలాగే మీదనున్న విష్ణు చక్రం ఎటు నుంచి చూసినా మనకి ఒకలాగా కనిపిస్తుందని చెప్తున్నారు. నేను చేసిన వీడియోలో puri వీడియో కూడా ఉంది, నేను పూరికి వెళ్ళేది కూడా ఉంది, అది ఒకసారి చూడండి. చూడండి ఇక్కడ టెంపుల్ ఉంది, దేవి విమల అంట, విమలాదేవి. చూడండి ఒకసారి చూపిస్తున్నారు. అలాగే మీకు ఇక్కడ ఉన్న టెంపుల్ మొత్తం ఈ puri ఈ జగన్నాథ టెంపుల్లో చుట్టుపక్కల ఉండే టెంపుల్ మీకైతే నేను చూపిస్తున్నాను. ఇక్కడ కూడా ఒక గుడి ఉంది, బాబా విశ్వనాథ్ అనేసి ఉంది, అంటే మన శివుడు అండి. చూడండి లోన లింగం, ఓం నమ శివాయ. అలాగే ఇంకా ముందుకెళ్తే ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే నరసింహ అనేసి విగ్రహం అయితే పెట్టారు. చూడండి లోనకి చూపిస్తున్నాను. ఇంకా మనకి rathayatra 11కి స్టార్ట్ అవుద్ది అన్నారు. రథాన్ని మనకి మూవ్ చేసినప్పుడు అయితే మన రథం దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఒక ఇంకో టెంపుల్ ఉంది, తల్లి ఉంది, దేవి కమల అంట. చూసారు కదండి టెంపుల్ మాత్రం ఎంత చూసినా ఇంకా చూడాలనిపిస్తుంది, చాలా బాగుందండి. లోన ఇంకా పూజ జరుగుతుంది, లోనకి వెళ్దాం, మళ్ళీ ఏమవుతుందో ఒకసారి చూద్దాం. అలా మనకి టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అయితే ఒక గుడి కనిపిస్తుంది కదండి. అక్కడ ఈ టెంపుల్లో ఉన్న దేవుణ్ణి మళ్ళీ రథం మీద ఊరేగింపు తర్వాత మళ్ళీ అందులో పెడతారంట. ఒక 10 రోజులు, 11వ రోజు మళ్ళీ టెంపుల్లోకి అయితే తీసుకొస్తారంట. ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం మనం.
రథం మీద ఊరేగింపు అయిపోయిన తర్వాత ఆ దేవుణ్ణి మళ్ళీ మనకి ఈ మందిరంలోనికైతే తేవడం జరుగుతుంది. ఇక్కడ 10 రోజులు అయితే ఉంచుతారంట. 10 రోజులు పూర్తయిన తర్వాత మళ్ళీ ఇందులో శ్రీకృష్ణుడిని మళ్ళీ జగన్నాథుడిని పెద్ద టెంపుల్లో అయితే మళ్ళీ పెడతారన్నమాట. లోన కూడా అలంకరణ జరుగుతుంది. నాకు తెలిసి దేవుడు ఎవరు ఉండరు, చూడండి మీరే. మొత్తం అలంకరణ జరుగుతుంది. ఊరేగింపు అయిపోయిన తర్వాత దేవుణ్ణి మళ్ళీ ఇక్కడ తెస్తారన్నమాట. చూస్తారు కదా, ఈ టెంపుల్లో దేవుడు అయితే లేరు. రథం కూడా మొత్తం అలంకరణ అయిపోయింది, చాలా బాగా కనిపిస్తుంది చూడండి. చూసుకుంటే మెయిన్ టెంపుల్ బయటకు వచ్చారు మొత్తం అందరూ, వెళ్దాం వరకు. మన స్టీల్ ప్లాంట్లో చాలా అద్భుతంగా ఈ టెంపుల్ని అయితే నిర్మించారు చూడండి. రథం మీద ఊరేగింపుకి దేవుణ్ణి అయితే బయటికి తీసుకొస్తున్నారు. మన స్టీల్ ప్లాంట్లో sector11లో ఉన్న జగన్నాథ స్వామి యొక్క టెంపుల్ దగ్గర అయితే మనకి rathayatra అయితే జరుగుతుంది. ఈ రథయాత్రలో మనకి లోన పూజ జరిగిన తర్వాత రథం చుట్టూ ప్రదక్షిణలు అయితే చేశారు. ప్రదక్షిణలు చేసిన తర్వాత మళ్ళీ లోనకైతే వెళ్తున్నారు. మన స్టీల్ ప్లాంట్లో sector11లో అయితే ఈ టెంపుల్ ఉంది. చూడడానికి చాలా బాగుంటుంది. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే రావడానికి అయితే ట్రై చేయండి. ప్రతి సంవత్సరం ఇక్కడైతే puriలో rathayatra జరుగుతుంది కదా, ఇక్కడ కూడా రథంతో అయితే దేవుణ్ణి ఊరేగింపు అయితే చేస్తారన్నమాట. చూసారు కదా నా బ్యాక్ సైడ్ రథం ఎంత బాగుందో. ఇంకా టెంపుల్ లోనకైతే అందరూ వెళ్తున్నారు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ఈ రథయాత్ర, ఈ రథ ఉత్సవాలకి రావడం. ఎలాగవుతుందో ఏమో నాకు తెలియదు. ఇవి నేను వచ్చి ఎక్స్పీరియన్స్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నా వాయిస్ అయితే మీకు వినపడితే లోనకైతే వెళ్దాం.
మన జగన్నాథ స్వామిని అయితే టెంపుల్ నుంచి, అదే మందిరం నుంచి బయటికి తేవడం అయితే జరిగింది. రథం దగ్గరికి కనిపిస్తుంది కదా చూడండి, రథం దగ్గర మందిరం నుంచి రథం దగ్గరికి అయితే తీసుకొచ్చారన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూసారు కండి, ఫస్ట్ విష్ణుమూర్తి యొక్క చక్రాన్ని అయితే తీసుకొచ్చారు, రథం చుట్టూరు ప్రదక్షిణలు చేశారు. అలాగే మళ్ళీ మనకి జగన్నాథుడిని కూడా, జగన్నాథ స్వామి కూడా తీసుకొచ్చి రథం చుట్టూరు ప్రదక్షిణలు చేశారు. అలాగే subadradevi ని కూడా తీసుకొచ్చి రథం చుట్టూరు ప్రదక్షిణలు చేసి రథం మీద అయితే పెట్టారన్నమాట. ఇంకా balabadra రావాలన్నమాట, అతను కూడా తీసుకురావడానికి మొత్తం అందరూ మళ్ళీ మందిరం దగ్గరికి వెళ్ళారు. చూడండి, ఇందులో కొద్దిగా క్లారిటీ మారుతుంది, ఎందుకంటే కెమెరా ఛార్జింగ్ అయిపోతుంది. ఛార్జింగ్ పెట్టడానికి అడిగితే ఎవరు ఇవ్వలేదు. సో దాన్ని కొంతసేపు ఆఫ్ చేశాను అనమాట, అందాక మొబైల్తో కవర్ చేస్తున్నాను. ఇప్పుడు balabadra ని అయితే తీసుకొస్తారన్నమాట, అక్కడికి వెళ్ళారు. అది తీసుకొచ్చి మళ్ళీ రథంలో వాళ్ళ పక్కన పెడతారన్నమాట. పెట్టిన తర్వాత rathayatra అనేది జరుగుతుందని నేనైతే అనుకుంటున్నాను. చూద్దాం, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. మూడో విగ్రహాన్ని కూడా మనకి మందిరం నుంచి అయితే తీసుకొస్తారు. మూడోది balabadra అనుకుంటున్నాను. చాలా మందికి అడుగుతున్నాను ఫస్ట్ తెచ్చింది ఏ విగ్రహం అంటే మాకు కొంతమంది తెలియదు అంటున్నారు. ఇందులో ఏమైనా మిస్టేక్గా చెప్పుంటే కొద్దిగా నాకు కరెక్ట్ చేయండి, క్షమించండి కొద్దిగా. నేను అనుకుంటున్నాను ఫస్ట్ జగన్నాథుడు, తర్వాత సుభద్ర, తర్వాత balabadra అని అనుకుంటున్నాను. నాకు సరిగ్గా తెలియట్లేదు, ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొద్దిగా కరెక్ట్ చేయండి. చూసారు కదండి, మందిరం నుంచి మూడు విగ్రహాలు అయితే తెచ్చి మనకి రథం దగ్గరికి అయితే తీసుకొస్తారు, మీదనైతే పెట్టారు. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. అది చూడండి, మొత్తం అందరూ చూడడానికి అయితే వచ్చారు. మొత్తం మనకి మూడు విగ్రహాలు అయితే రథం లోపల పెట్టడం అయితే జరిగింది. ఇంకా రథాన్ని ఇప్పుడు స్టార్ట్ చేస్తారేమో చూద్దాం. మొత్తం అందరూ దేవుడి దర్శనం అయితే చేసుకుంటున్నారు. ఇన్స్టాలో అయితే ఛార్జింగ్ అయిపోయింది, అది ఛార్జింగ్ పెడుతున్నాను, అందువల్ల మొబైల్ వ్యూలో అయితే చూడండి ఒకసారి. జస్ట్ ఇంకా మనం మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంటికి వెళ్ళేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చేసాం. మరి కాసేపట్లో రథం అయితే స్టార్ట్ అవడానికి రెడీగా ఉంది. ఇంకా మనం అక్కడికి వెళ్దాం. చాలా జనాలు అయితే ఉన్నారు, చూపిస్తాను మీకు చూడండి. కరెక్ట్ గా 5కి అయితే స్టార్ట్ చేస్తారని చెప్తున్నారు. చాలా మంది వచ్చారు జనాలు. లోనికి వెళ్దాం ఒకసారి, మీరు చూడండి. రథం మీద ఇంకా ఏవో అలంకారం చేస్తున్నారు. మొత్తం రథం అయితే లాగుతున్నారు. లోనికి వెళ్దాం మనం. చూసారు కదా, ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుందా లేదా తెలియదు, అలా ముందుకు వెళ్దాం. మీరు చూసుకుంటే మొత్తం అయితే ఇంకా స్టార్ట్ అయింది. రథాన్ని అయితే లాగుతున్నారు చూడండి కరెక్ట్ గా.
మొత్తం జనం చూడండి. మనకి ఇక్కడ సిఐఎస్ఎఫ్ ఇంకా ఏపీఎస్పి పోలీసులు వారి ప్రొడక్షన్ అయితే ఇస్తున్నారు అన్నమాట. చూడండి, రథాన్ని లాగుతున్నారు చూడండి. రోడ్డు దగ్గర నుంచి రథం దగ్గరికి అయితే వస్తాం. ఇదిగోండి మన దగ్గర తాడు అయితే ఉంది, లోనికి ఎలాగోలాగా వస్తారు అన్నమాట. మొత్తం అందరూ లాగడానికి రెడీగా ఉన్నారు. మీకు రథాన్ని చూపిస్తున్నాను చూడండి. చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళు మొత్తం అందరూ దేవుడి యొక్క రథయాత్రలో అయితే పాల్గొన్నారు. చాలా సంతోషం. చాలా మంది అయితే వచ్చారు. చాలా మంది భక్తులు అయితే వచ్చారు చూడండి. jaijoganadh, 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 jaijoganadh. jaijoganadh, jaijoganadh, బోలో jaijoganadh. మన స్టీల్ ప్లాంట్ లో రథయాత్రకి చాలా మంది భక్తులు అయితే వచ్చారు చూడండి. ఇంకా వస్తూనే ఉన్నారు. రథం అయితే ముందుకు వెళ్ళిపోతుంది. రోడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. sector11 నుంచి అలా ఊరేగింపు జరుగుతూ ఉందన్నమాట. భక్తులు అయితే వస్తూనే ఉన్నారు, ఎక్కడా తగ్గడం లేదు. పిల్లలతో సహా పెద్దలు అందరూ భక్తులు అయితే వస్తూనే ఉన్నారు. jaijoganadh. మీరు చూస్తుంటే మన ముందున రథం అయితే వెళ్ళిపోతుంది చూడండి. మధ్యలో మనకి వీడియో తీయడం అవ్వట్లేదు అనమాట సౌండ్ వల్ల. బ్యాక్ సైడ్ వచ్చాను, అలా ముందుగా అయితే వెళ్దాం. చాలా భక్తులు వచ్చారు నిజంగా మన స్టీల్ ప్లాంట్లోనే. ఇప్పటికే సెక్టర్ 8 దగ్గరికి అయితే వచ్చాం అనమాట. దేవుడి ప్రసాదాలు తీసుకుంటున్నారు భక్తులు చూడండి.
కరెక్ట్గా మనం జగన్నాథ స్వామి రథం పక్కన అయితే ఉన్నాం. భక్తులు చూడండి ఇంకా వస్తూనే ఉన్నారు, భక్తులు మాత్రం వస్తున్నారు, తగ్గడం లేదు అసలు ఎక్కడైనా. ఆ చివరి వరకు భక్తులు ఉన్నారు. మీరు చూసుకుంటే మనం రథం దగ్గరే ఉన్నాం. చూడండి లోన దేవుళ్ళు మీకు కనిపిస్తున్నారో లేదో నాకు తెలీదు. చూడండి జూమ్ చేశాను, మీకు కనిపిస్తుందో లేదో తెలీదు లోన. చూడండి రథంకి పక్క వచ్చాను, జనాలు ఉన్నారు కదా అందుకే వీడియో తీయడం అవ్వట్లేదని సైడ్కి వచ్చి తీస్తున్నాను. ఇంకా ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్దాం, ఇంకా అక్కడ సందడిగా ఉంది మొత్తం అంతా. ఫ్రంట్ సైడ్కి వెళ్ళి చూద్దాం. అది సంగతి. టెంపుల్కి వెళ్ళినప్పటికీ నైట్ అవుతుంది అంటే ఏం చెప్పట్లేదు అనమాట, బేగానే వెళ్ళిపోద్దని చెప్తున్నారు. జై జగన్నాథ్. చూడండి రథాన్ని చాలా మంది వచ్చారు, ఎంతమంది వస్తారని నేనైతే అనుకోలేదు. నేను ఇది మొదటిసారి రథయాత్రకి రావడం. ఆ ముందున బాగా సందడిగా ఉంది, చూద్దాం ఒకసారి వెళ్దాం. మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చినప్పటికి నైట్ అయిపోతుందని చెప్తున్నారు. మొత్తం అన్ని సెక్టర్లో తిరిగేసి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. మన వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడతో నేను వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. చాలా లెంత్ అయితే వచ్చింది, అందువల్ల ఇంకా వీడియో నేను ఎక్కడైతే ఎండ్ చేస్తున్నాను. సో నేను రథంతో అయితే వెళ్ళడం జరుగుతుంది. నా దాంట్లో కూడా మెమొరీ ఏం లేదు. ఇంకా మన వీడియోని ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే దయచేసి చూసి subscribe అయితే చేసుకోండి. లైక్ అండ్ subscribe, లైక్ చేసి షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. జై జగన్నాథ్. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మొత్తానికి అన్ని సెక్టర్లు తిరిగేసి అయితే రథం మళ్ళీ వచ్చింది. నేను నైట్ అయిపోద్దేమో అనుకుని టెంపుల్ దగ్గరకు వచ్చాను. రథం అయితే వచ్చింది చూడండి, చాలా తొందరగానే వచ్చింది. నాకు తెలిసి అన్ని సెక్టర్లు తిరగలేదేమో, కొన్ని సెక్టర్లు తిరిగి నేను నైట్ అయిపోద్ది అనుకున్నాను. ఇదే నాకు ఫస్ట్ టైం కదా అందువల్ల. కానీ ఇంటికి వెళ్ళకుండా నేను టెంపుల్ దగ్గరగా వచ్చానులేండి. రథం వచ్చేది బయటన ఆగింది చూడండి. నైట్ టెంపుల్ దగ్గర కూడా లైట్లు వేస్తారు, వ్యూ బాగుంటుంది. చేయకండి వీడియో. మనకి రథం అక్కడే ఆగిపోయింది, లోనికి రాదంట. ఒకసారి రథం దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే ఇక్కడ మీద కొన్ని చిన్న ఆర్చ్ లాగా అడ్డుగా ఉంది, దానివల్ల లోనకైతే రాదు. ఒకసారి రథం దగ్గరికి వెళ్దాం. దేవుడిని అయితే అక్కడ నుంచి లోనకి తీసుకెళ్తున్నారు. టెంపుల్ యొక్క లైట్లు చూడండి ఎంత బాగున్నాయో. సైడ్ సైడ్ జై జగన్నాథ్, జై జగన్నాథ్, జై
Side side side
jaijoganadh, jaijoganadh. దేవుడిని లోన తీసుకెళ్ళడం అయితే జరిగింది. మొత్తం లోనకే తీసుకెళ్ళిపోయారు. ఈ సౌండ్ లో నా వాయిస్ మీకు వినిపిస్తుందా లేదో తెలీదు. కోలాటం మొత్తం అన్ని జరుగుతున్నాయి. చాలా మంది వచ్చారు, చాలా అంగరంగ వైభవంగా. జై జగన్నాథ్, జై జగన్నాథ్.
jaijoganadh. మొత్తం మూడు దేవుడి యొక్క విగ్రహాలు అయితే లోనకి తీసుకొచ్చడం అయితే జరిగిందనమాట. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, 10 రోజులు ఈ గుడిలో అయితే దేవుడు ఉంటాడు. 11వ రోజు మనకి ఆ గుడిలోకి అయితే షిఫ్ట్ చేస్తారు. అది విషయం అనమాట. రథయాత్ర చాలా బ్రహ్మాండంగా అయితే పూర్తి చేశారు. దేవుడిని అయితే మన మందిరంలోనికి అయితే తీసుకొచ్చారన్నమాట.
ఇంకా నా దర్శనం అయితే అవ్వలేదు. మొత్తం టెంపుల్ వ్యూ అయితే చూసారు కదండి. నైట్ టైం కూడా చాలా బాగుంది టెంపుల్. దర్శనం కోసం వెళ్ళాలి. దర్శనం అయితే లైన్ ఎక్కువగానే ఉంది. ఒకసారి వెళ్దాం, ఎలాగైనా దర్శనం చేసుకుందాం. ఉదయం నుంచి ఉన్నాం, దర్శనం చేసుకోకపోతే ఎలాగా. సో దర్శనం పరిస్థితి ఎలాగుందో చూద్దాం. దర్శనంలో ఉండే నేను బయటకు వచ్చాను. చాలా టైం పడుతుంది కదా, ఎందుకు టైం వేస్ట్ చేయడం అని వీడియో తీసుకుందామని.
साइड दे दो और एक हुंडी लेके आएंगे।
చివరికి దేవుడి దర్శనం అయితే అయిపోయింది. అన్నీ ఉదయం నుంచి వచ్చాను కదా, ఛార్జింగ్ కూడా అయిపోయింది. మన ఛానల్ని subscribe చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా subscribe అయితే చేసుకోండి. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మొబైల్.